పట్టణ ప్రాంతాలకు, 15 టీఎంసీలు పరిశ్రమలకు, 10 టీఎంసీలు గ్రామీణ ప్రాంతాల తాగునీటికి, 16.15 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్నది లక్ష్యం. కానీ అందుకు తగ్గినట్లు తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదు. దీంతో బ్యారేజీని మేడిగడ్డకు మార్చినాం. సో దీనికి సంబంధించి టెక్నికల్ కమిటీ క్షేత్రస్థాయి అధ్యయనం చేసింది. ఈ క్రమంలో పునరాకృతిపై నాటి CM KCR cabinet sub committee ఏర్పాటుకు నిర్ణయించారు. నాటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు చైర్మన్గా ఉన్న కమిటీలో నాతో పాటు రోడ్లు భవనాల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును సభ్యులుగా నియమించారు. టెక్నికల్ కమిటీ ఇచ్చిన నివేదికపై కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి సభ్యుల సంతకాలతో ప్రాజెక్ట్ పునరాకృతి రీడిజైన్కి 3 బ్యారేజీల నిర్మాణానికి నిర్ణయించాం. ఆ తరువాత సబ్ కమిటీ నివేదికను రాష్ట్ర కేబినెట్ ముందు పెట్టగా మంత్రిమండలి మొత్తం ఆమోదం తెలిపింది. మొదట కాళేశ్వరం ప్రాజెక్టును 63,000 కోట్లతో ప్రతిపాదించగా రైతుల నుంచి డిమాండ్లు రావడం, నిర్మాణం జరిగే కొద్దీ వచ్చిన మార్పులతో 85,000 కోట్ల వరకు పెరిగింది. సో ఈ రోజుకు ఎంత అయిందో నాకైతే తెలియదు అని చెప్పేసి పేర్కొన్నాడు. సో అప్పుడైతే అంత ఉండే, ఎంత 63,000 కోట్లతోటి మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు 85,000 కోట్ల దాకా చేరింది. మరి ఇప్పటికి ఎంత అయిందో నాకైతే లెక్క ఐడియా లేదు, నేను అప్పుడే ఆర్థిక శాఖ మంత్రిగా అప్పటివరకే పనిచేసిన కాబట్టి అంటుండగా. కార్పొరేషన్ ద్వారానే నిధులు విడుదలైనవి, ఆర్థిక శాఖ మంత్రిగా నేనేం చేయలేదు, దాంట్లో నాకేం ఇబ్బంది లేదని చెప్పి చెప్తున్నాడు. బ్యారేజీలను ఎవరు నిర్ణయించారు? సబ్ కమిటీ నిర్ణయం మేరకే పునరాకృతులు ప్రాజెక్టు చేపట్టారా? 3 బ్యారేజీల నిర్మాణాలు ప్రతిపాదించింది నిపుణుల కమిటీ కాదా? కాళేశ్వరం కార్పొరేషన్ లక్ష్యం ఏంటి అనే ప్రశ్నలకు ఈటల సమాధానమిస్తూ గోదావరిపై ఎక్కడెక్కడ బ్యారేజీలు నిర్మించాలనే దానిపై నిపుణుల కమిటీ అధ్యయనం చేశాక మేడిగడ్డ, అన్నారం, సుందిల వద్ద నిర్మించాలనే నిర్ణయం జరిగింది. ప్రతి నిర్మాణం కూడా మంత్రిమండలి ఆమోదంతో జరిగింది. కొత్త రాష్ట్రం కావడంతో ప్రాజెక్ట్ నిర్మాణానికి నిధులు వెసులుబాటు కోసం ప్రత్యేకంగా SPV Kaleshwaram irrigation project corporation లిమిటెడ్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నీటిపారుదల నిపుణుడు హరిరామ్ను దానికి చైర్మన్గా నియమించింది. కార్పొరేషన్ తీసుకున్న రుణాలకు గ్యారంటీగా ప్రభుత్వం సంతకాలు చేసింది. సో నిధుల విడుదల అంతా కార్పొరేషన్ ద్వారానే జరిగింది, ఆర్థిక శాఖకు సంబంధం లేదని చెప్పేసి పేర్కొన్నారు. ప్రభుత్వ బడ్జెట్ నుంచి కాకుండా బ్యారేజీల నుంచి నీటి వినియోగంతో వచ్చే రెవెన్యూ ద్వారా రుణాలు చెల్లింపులు చేస్తామంటూ విజయా బ్యాంకుతో చేసుకున్న రుణ ఒప్పందంలో కేఐపిసిఎల్ ప్రత్యేకంగా పేర్కొంది కదా అని కమిషన్ ప్రశ్నించగా, వివిధ కేటగిరీల కింద నీటి సరఫరా ద్వారా వచ్చే రాబడి నుంచి చెల్లింపులు చేయాలని కార్పొరేషన్ నిర్ణయించింది అని ఈటెల బదులిచ్చారు. 2015 ఆగస్టు 13న 5.95 కోట్లతో డిపిఆర్ రూపకల్పనకు ప్రభుత్వం వ్యాప్కో చెల్లింపులకు ఉత్తర్వులు ఇచ్చింది కదా అన్న ప్రశ్నకు మంత్రిమండలి ఆమోదంతో, సో ప్రతిదీ ఏం లేదు, మంత్రిమండలి మంత్రిమండలి మంత్రిమండలి. సో ఈటల రాజేందర్ గారు మొత్తం మంత్రిమండలి ఆమోదంతో జరిగినాయి, నా ఒక్కరికి ఏం సంబంధం లేదు అని. సో ఓవరాల్గా ఈ ప్రశ్నల సమాధానాలు.